Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సారీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. సింగిల్ పర్ మీద చూపించినానా. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Sri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ వచ్చి క్లియరెన్స్ సేల్ అండి. నేను క్వాలిటీ ఏంటి ఇవన్నీ కూడా వివరం చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఫుల్ ఆఫ్ బ్రొకెట్, అంటే ఏంటంటే ఫుల్ ఆఫ్ వీవింగ్తో వచ్చేస్తుంది. ఫుల్ ఆఫ్ బ్రొకెట్ అండి. ఇదంతా కూడా జరీ వీవింగ్, ప్రింట్ అయితే కాదు. నెక్స్ట్ వచ్చేసి స్టార్టింగ్లో వచ్చి మనకు ఒక హాఫ్ మీటర్ అయితే ప్లేన్ వస్తుందండి. చూడటానికి అయితే మనకి ఇవి ఆర్గంజా లాగా ఉన్నాయి కానండి, ఆర్గంజా కాదు, సిల్క్ కోటా స్టైల్ అనమాట ఇవి. ఒక విధంగా చెప్పాలంటే సిల్క్ కోటా స్టైల్లో విత్ మీనాకారి అనమాట. శారీ అంతా కూడా వచ్చేసి మనకి ఇదిగోండి ప్యూర్ బెనారస్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. సూరత్ అయితే కాదు, ప్యూర్ బెనారస్ అనమాట. మొత్తం కూడా వచ్చేసి ఇదిగోండి ఇట్లా ఉంటాయి. ఫుల్ ఆఫ్ ఫుల్ ఆఫ్ వచ్చేసి మనకి మీనాకారి ఉంది. అలాగే వచ్చేసి శారీ అంతా కూడాను మంచి హెవీ రిచ్ లుక్తో ఉంటుందండి. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. ఓకే కదండి, రిచ్ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే క్లియరెన్స్ సేల్ అండి. ఇవన్నీ కూడా already seven fifty six fifty అట్లా సేల్ చేసిన శారీస్ అండి. కొద్దిగా స్టాక్ ఉండటం వల్ల ఒకటి ఆషాఢ మాసం సందర్భంగా అండి, ఒక విధంగా చెప్పాలంటే లాస్ట్కి పెడుతున్న శారీస్ అనమాట అండి. ఖరీదు రేటు కూడా లేదు. సో అందుకని చెప్పి మీరు బార్గెయిన్ ఒకటి, శారీస్లో ప్రైజింగ్ ఒకటి అయితే బార్గెయిన్ చేయొద్దు. అలాగే వచ్చి సూక్ష్మ లోపాలండి, ఎక్కడెక్కడైనా చిన్న చిన్న మిస్ వీవింగ్స్ అనేవి రావచ్చు రాకపోవచ్చు అండి. నార్మల్గా అయితే ఏం చేస్తామంటే నార్మల్గా అయితే బాగా చెక్ చేస్తాం, చాలా ప్రాపర్గా చెక్ చేసి చాలా చాలా ప్రాపర్గా చెక్ చేస్తాను. చిన్న చిన్న మిస్టేక్స్ కూడా నేను అంటే మరీ చిన్నవైతేనే పంపిస్తాను కానండి, కొంచెము కొంచెం ఉన్నా కూడా నేను పంపను. బట్ ఇవైతే మాత్రం ఏమన్నా వస్తే మాత్రం సర్దుకోవాలండి. మరీ చీరకు ఉపయోగపడనంత ఉంటే పక్కన పెట్టేస్తాను కానండి, లేదంటే లేదు. ఓకే, ఇది వచ్చేసి మనకి ఓవరాల్గా శారీ లుక్ ఇలా ఉంటుందండి మొత్తం కూడాను. రామా గ్రీన్ కలర్ కాంబినేషన్, అంటే కొంచెం బ్లూయిష్గా ఉంది. Rama green and blue mixed colour అండి. కలర్ అయితే మాత్రం బ్లూయిష్గా ఉంది. ఓకే, ఇదంతా కూడా వీవింగ్ అండి. మనకు చూడండి, చూస్తానికి ప్రింట్ లా ఉంది కదా, అది ఎంత కూడాను మనకి షిమ్మర్తో వీవింగ్ అనమాట. ఇదిగోండి బ్యాక్ సైడ్ చూస్తే అర్థమైంది ఇట్లాగా. ఓకే, ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దామండి. బ్లౌజ్ పార్ట్ చూపించమ్మా. ఫుల్ ఆఫ్ మనకి అంటే ఏంటంటే full of I mean brocade brocade style blouse వస్తుంది. ఇంకొక విషయం అండి, ఇవి కొంచెం నిలబడినట్టుగా ఉంటాయండి, కొంచెం అయితే నిలబడినట్టుగా ఉంటాయి మనకి, మెత్తగా ఉండటం అయితే ఉండదు. ఎందుకంటే కోట అంటేనే కొంచెం నిలబడుతుందండి, సిల్క్ కోట అంటే ఇంకొంచెం నిలబడినట్టుగా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి green colour combination, full of meenakari. అలాగే వచ్చి ప్రైజింగ్ కూడా చెప్తున్నానండి, నాలుగు తొంభై ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నో బార్గెన్ అండి, ఎందులో అయినా సరే నో బార్గెన్. అలాగే వచ్చేసి చెక్ చేసి పంపండి నా చీరలు అయితే అట్లా అడుగుతారు, మీరు అసలు అడగక్కర్లేదండి. మ్యాక్సిమం ఆఫ్ చెప్తున్నాను కదా, చిన్న చిన్నవి అయితే మాత్రం I mean misprints అండి, డ్యామేజ్ కాదు. మళ్ళీ నేను చెప్తుంది, చిన్న చిన్న ఏమైనా మిస్ప్రింట్స్ ఉంటే మాత్రం మీరు సర్దుకోవాల్సి ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ వన్ చూద్దాము. పీచ్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్గా ఉంది కలర్ మాత్రం. డిజైన్ ఏమంటే వీడియోలో ఇంకా లైట్, అంటే కొంచెం నార్మల్గానే పేస్టల్ చార్ట్ వచ్చింది, ఇంకా వీడియోలో ఇంకొంచెం పేస్టల్ చార్ట్ అంటే ఇంకొంచెం లైట్గా కనపడుతున్నాయి. కొద్దిగా అయితే మాత్రం సర్దుకోండి దయచేసి, ఎందుకంటే ఇంకా లైట్గా కనపడుతున్నాయి. ఒరిజినల్గా అయితే మంచి డాజిలింగ్తో ఆల్రెడీ సేల్ చేస్తున్నానండి. సూపర్ రివ్యూస్ అయితే ఉన్నాయి, అసలు వీటి గురించి అయితే ఆలోచించక్కర్లేదు. నాలుగు తొంభై ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. అలాగే వచ్చేసి శారీ వచ్చి వెయిట్ లెస్ ఉంటుందండి, మనకి వెయిట్ అసలు ఉండదు. అలాగే కొలత కూడా వచ్చేసి ఆరున్నర మీటర్ పక్కా ఉంటుంది. ఎనభై టు తొంభై పాయింట్లు ఏమో బ్లౌజ్ ఉంటుంది. అలాగే వచ్చేసి సారీ సారీ తొంభై తొంభై పాయింట్లు అండి, నైంటీ టూ మీటర్ వరకేమో బ్లౌజ్ ఉంటుంది. శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంటుంది. మంచి రివ్యూస్ ఉన్నాయి, అస్సలు ఆలోచించక్కర్లేదు, సూపర్గా ఉంటాయి. నాలుగు తొంభై ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇది వచ్చేసి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి, అంతా కూడా మీనాకారి అనమాట. క్వాలిటీ అయితే టూ గుడ్ ఉంటుంది. Clearance sale four ninety plus shipping extra. కావాల్సిన వాళ్ళు వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి, ఎక్కువసేపు అయితే స్టాక్ ఉండదు. ఇది పింక్లోనే చాలా లైట్ పింక్ అండి, బేబీ పింక్లో కూడా చాలా లైట్ కలరు, ఎక్సలెంట్గా ఉందండి. డిజైన్ కానీ శారీ కానీ సూపర్గా ఉంది. నెక్స్ట్ వన్ ఇది వచ్చి పీచ్ కలర్ అండి, పీచ్ కలర్ కాంబినేషన్. క్వాలిటీ వచ్చి ఇలా ఉంటుందండి. Four ninety plus shipping extra అండి. నో బార్గైన్ అండి, అస్సలు బార్గైన్ చేయొద్దు దయచేసి, ఎందుకంటే చూస్తున్నానండి చాలా మందిని, అందుకని చెప్పి చెప్తున్నాను. వావ్, సూపర్గా ఉన్నాయండి. ఒక్క ఈ కలర్లో మాత్రమే మనకి ఏంటంటేనండి మీనాకారి రాలేదు, మిగతా అంతా కూడా మ్యాక్సిమం ఆఫ్ మీనాకారి వచ్చింది. బ్రొకెట్ బ్లౌజులు అయితే కంపల్సరీగా వస్తున్నాయి, రిచ్ పల్లూస్ వస్తున్నాయి. అసలు వీటి గురించి అయితే అసలు ఆలోచించే పనే లేదండి. వావ్, సూపర్గా ఉంది. ఇందులో ఒక స్పెషల్ ఉందండి. శారీ చూడండి, లైట్ పిస్తా కలరా, బ్లౌజ్ చూస్తే మల్టీలో అద్దరిపోతుంది. ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, మల్టీ వచ్చిందండి, మంచి లుక్ వచ్చింది. ఈ బ్లౌజు దేని మీదకైనా పనికి వస్తుందండి. One two three four four colours మీదకి మనకి ఈ బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. నాలుగు రంగుల్లో ఏ చీర మీదకైనా పనికి వస్తుంది, చూసుకోండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్, ఇది ఒక డిజైన్ అండి. ఓకే ఓకే ఇవన్నీ కూడా సిల్క్ కోటా వస్తాయి, సిల్క్ కోటా వస్తాయండి. నెక్స్ట్ లాస్ట్ అండి, ash colour, ash colour combination. Okay sir చూద్దాం. ఇది కూడా full of meenakari, four ninety plus shipping extra అండి. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. ఇదిగో ఇది చూడండి, కొంచెం మిస్ప్రింట్ వచ్చింది, ఇది మీరు సర్దుకోవాల్సి ఉంటుంది బ్లౌజ్ పార్ట్లో కాబట్టి మనం ఇది ఫ్రంట్కి వచ్చేటట్టుగా కటింగ్లో చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఓకే, ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.